ప్రభు పేరట మీ అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు ఇంతకాలము ఆయన రెక్కల చాటును కాచి కాపాడి మరొక దినములోనికి ఆయన మనల్ని ప్రవేశపెట్టినందుకే ముందుగా దేవదేవుని కృతజ్ఞతలు. దేవుడు ఈరోజు మనతో మాట్లాడి అమూల్యమైన మాటలు మనం ధ్యానించుకునే ముందు ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. మహాగణుడ, మహోన్నతుడ తండ్రి, ఇంతవరకు కాచి కాపాడినందుకు కృతజ్ఞతలు. ఇకను కాచి కాపాడి దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడి నడిపించమన్నారు యేసుక్రీస్తు నామములో ఎంత బతిమాలు పెట్టుకుంటున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఈరోజు దేవుని యొక్క అమూల్యమైన మాటలు మనం ధ్యానిద్దాం. పేతురు రాసిన రెండవ పత్రిక మూడో అధ్యాయము తొమ్మిదో వచనం అండి. పేతురు రాసిన రెండవ పత్రిక మూడో అధ్యాయము తొమ్మిదో వచనము. కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడుగాని ఎవడును నశింపవలనని ఇచ్చేంపక అందరూ మారు మనసు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్లు వచ్చును. ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మిక్కటమైన వేండ్రముతో లయమైపోవును, భూమియు దాని మీద ఉన్న కృత్యములు కాలిపోవును. దేవుని రాకడ విషయమైన మర్మం అండి. ప్రియాత్మీయ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో దేవుని యొక్క సృష్టి ఆరంభము ఉంది, సృష్టి అంతము కూడా ఉంది. అయితే ఆయన రాకడ వచ్చేది ఎప్పుడు అంటే, ఆయన రావాలని ఇదిగో వస్తాడు అదిగో వస్తాడు అని చెప్తున్నారు, ఇంకా రావట్లేదు ఏంటి అంటే దేవుని రాకడకు కొన్ని గుర్తులు కూడా చెప్పాడండి. ఆయన వచ్చినప్పుడు పంచభూత మహావెండంతులు ఏమైపోతాయంటండి. ప్రియ ఆత్మీయ సహోదరి సహోదరులారా, ఒకసారి ఆలోచించండి. దేవాతి దేవుడు మన కోసం ఆయన రెండో రాకడ వచ్చిందంటే అంతము ఉంది కదా. అయితే ప్రతి మనిషి కూడా మారు మనసు పొందుకోవాలి. ఏ ఒక్కరు నశించుట నాకు ఇష్టం లేదన్నారండి. అయితే నశించుచున్న వారిని వెతికి రక్షించడానికి ఈ లోకానికి ఆయన వచ్చారు. మరణించి తిరిగి లేచిన దేవుడు నీ కోసము నా కోసం మనందరి కోసము తన ప్రాణాన్ని సైతం పెట్టాడు కదా. మరి ఆయన అమూల్యమైన ప్రాణత్యాగము మరి వృధా అవనివ్వాలా? ప్రియ ఆత్మీయ సహోదరి సహోదరులు, ఒక్కసారి ఆలోచించండి. దేవాది దేవుడి యొక్క రాకడ వచ్చింది అంటే మారు మనసు లేని అనేకులు నశించిపోతారండి. ఎక్కడికి వెళ్ళిపోతారు? వారి ఆత్మలు ఆ యొక్క నిత్య నరకాగ్నిలోకి పారవేయబడతాయి.
యెషయా గ్రంథంలో అరవై ఆరులో ఉంటుంది. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. నరకంలో ఏముంటుందండి? నిత్య నరకాగ్నిలో ఆరని అగ్ని, పురుగు చావదు అంటండి. ప్రియ ఆత్మీయ సహోదరి సహోదరులారా, ఒక్కసారి ఆలోచించండి. దేవుడు ఇచ్చే అమూల్యమైనది రక్షణ నీవు పొందుకున్నావా? ఆయన రాకడ దినాలు వస్తున్నవి. మీరు ప్రకటన గ్రంథంలో చూస్తే దేవుని యొక్క రాకడ గుర్తులు చెప్పబడి ఉంటాయండి. ఆయన వచ్చే ముందు ఇప్పుడు కొన్ని చోట్ల మనము యుద్ధాలు చూస్తున్నాం, కొన్ని చోట్ల భూకంపాలు, కొన్ని చోట్ల యుద్ధాలు రావడమే కాదు, విపరీతమైన కాలానికి ఏ అనుగుణంగా కాదు కానీ వర్షాకాలంలో వర్షాలు కురవాలి. కానీ ఏమవుతున్నాయండి? ఎండాకాలంలోనే వర్షాలు, లేకపోతే భూకంపాలు, వరదలు, ఇలా అనేకమైన విపరీతకరమైన సంభవిస్తున్నాయి కదా. మరి అన్నిటికీ కూడా ప్రభు రాకడ ఉందండి. ప్రభు రాకడ ఉంది అంటే మనము చేస్తున్న దోషమేమై ఉన్నది? ఆయన రాకడ వచ్చింది అంటే మనము ఎత్తబడే సంఘంలో ఉన్నామా, లేకపోతే వదిలివేయబడే సంఘంలో ఉన్నామా? ప్రియ ఆత్మీయ సహోదరి సహోదరులు, ఒక్కసారి ఆలోచించుకుందామండి. మనం ఎత్తబడే సంఘంలో ఉంటామా, లేకపోతే విడబడే వారుగా ఉంటామా? ఆయన తీర్పు ఉంది. మనం ఏం చేస్తున్నాం? మనము ఏం చేసినా ఎవరు అడుగుతారు? ఎవ్వరు నన్ను ఏం చేయలేరు అని అనుకుంటున్నాం. కానీ నీలో ఉన్న ఆత్మ నీకు ఎవరిచ్చారండి? తల్లి తండ్రి మనకి దేహాన్ని ఇచ్చి ప్రాణాన్ని సైతం తన తల్లి ఇస్తే అందులోని ఆయువు అంటే ఆత్మను దేవుడు అనుగ్రహించాడండి. నీ దేహంలోనికి ఒక జీవ వాయువుని ప్రవేశపెట్టచ్చేమో కానీ ఆ యొక్క బిడ్డ ఎదిగి బయటకు రావాలి అంటే అది కేవలం దేవుని కృపయే. దేవుడు ఆత్మను అనుగ్రహిస్తేనే కానీ భూమి మీదకి రాలేము కదా. నీలో ప్రాణం ఉంది, ఆ ప్రాణం ఎక్కడ ఉంది అంటే మీలో ఎవరైనా చెప్పగలరా? చెప్పలేరు కదండి. అలాగే దేవుడు కూడా మనకి చెప్తున్నాడు, ఆయన మాటలు మనం వినేవరంగా ఉండాలి. ఆయన రాకడ వస్తుంది కాబట్టి మనము ఎలా ఉన్నాము, మనము ఆయన రాకడలో ఎత్తబడే వధువు సంఘంలో ఉండాలి. ఆయన రాకడ ఆలస్యమని హెచ్చక వస్తుంది, వచ్చే దినము ఆసన్నమైంది. ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకుందామండి. మంచిగా ఉండడం వలన ఏమీ లేదు కదండి. ప్రియ ఆత్మీయ దేవుని బిడ్డలారా, రక్షణ లేని వారు రక్షణ పొందుకోండి. దేవుడి కొద్దిపాటి మాటలు మనం ఇక్కడ ఫలింపచేయను గాక. ఆమేన్.